మీరు తక్కువ ధరలో మంచి బ్రాండెడ్ టీవీ కోసం చూస్తున్నారా? టీసీఎల్ నుంచి తక్కువ ధరలో బ్రహ్మాండమైన టీవీ అయితే వచ్చేసింది. దాని వివరాలేంటో చూసేద్దామా? టీసీఎల్ 101 సెంటీమీటర్లు అంటే 40 ఇంచుల టీవీ అమెజాన్లో అందుబాటులో ఉంది. స్మార్ట్ ఆండ్రాయిడ్ ఎల్ఈడి టీవీ తక్కువ ధరలో ఉంది. దీని ధర 16,990 రూపాయలు. అయితే వాస్తవ ధర 35,990 రూపాయలు ఉండగా 53% తగ్గింపును ప్రకటించింది. దీంతో కేవలం 16,990 రూపాయలకే అందుబాటులో ఉంది. ఈ టీవీ పూర్తి హెచ్డి రిజల్యూషన్ను కలిగి ఉంది. ఈ టీవీని ఇతర పరికరాలతో కనెక్ట్ చేయొచ్చు. సెటాప్ బాక్స్, బ్లూ రే ప్లేయర్లు, గేమింగ్ కన్సోల్లు లాంటివి కనెక్ట్ చేసేందుకు 2 HDMI పోర్టులు కలవు. ఒక USB port ఉంది. ఒక హెడ్ ఫోన్ అవుట్పుట్ కూడా ఉంది. దీంతో పాటు వైఫై మరియు బ్లూటూత్ కలిగి ఉంది. 19 వాట్ అవుట్పుట్తో డాల్బీ ఆడియోను కలిగి ఉంది. ఈ టీవీలో నెట్ఫ్లిక్స్, ప్రైమ్ వీడియో, డిస్నీ హాట్స్టార్ లాంటి ఇన్బిల్డ్ యాప్స్ ఉన్నాయి. కొనుగోలు తేదీ నుండి తయారీదారు 2 సంవత్సరాల వారంటీని అందిస్తున్నారు. ఈ టీవీ వివరాలు మరియు కొనేందుకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాం, దాన్ని క్లిక్ చేయండి.